నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది EVEREST NEWS, Telugu వారి గుండె చప్పుడు.
అరే మొబైల్ తిరగ మనకు మొబైల్.
చాలా మంచి రోజు. ఎందుకంటే స్వార్థం లేని నిజాయితీతోటి పార్టీ పెట్టిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఏ స్వార్థం లేకుండా రాజకీయాల్లో నిజాయితీకి అడుగుపెట్టి ఈ 11 సంవత్సరాలు కూడా ఆయన ఒక్క సీటు లేకపోయినా సరే ధైర్యంగా ధీరుడుగా నిలబడ్డారంటే వారు అటువంటి గొప్ప వ్యక్తి మన రాష్ట్రానికి కావాలి. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన చిన్నబాబు గారికి, గౌరవనీయులు పెద్దలు నా మిత్రులు సూరిబాబు గారికి, శేఖర్ గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, నాయకులకు, సైనికులకు, వీర మహిళలకు అందరికీ నమస్కరిస్తూ, నేను 2 సార్లు శాసనసభ్యుడిగా చేశాను. మూడోసారి శాసనసభ్యుడు చేయాలనే ఆలోచనలో లేను. నేను తెలుగుదేశం పార్టీలో కూడా సైలెంట్గా ఉంటున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండాలని ఆశించాను. కానీ మరి దైవ నిర్ణయం గొప్పదే. దైవం నిర్ణయించింది. పవన్ కళ్యాణ్ గారు పిలుపునివ్వటం, చిన్నబాబు గారి ఆధ్వర్యంలో నన్ను పార్టీలో జాయిన్ అవ్వమంటాం, నేను పార్టీలో జాయిన్ అవ్వటం, జాయిన్ అయిన వెంటనే సీటు డిక్లేర్ చేయటం, అది నా అదృష్టంగా భావిస్తున్నా. జన సైనికులారా, మీ అందరికీ చెప్పేది ఒకటే, ఈరోజు మన జిల్లాలో 5 నియోజకవర్గాల్లో కళ్యాణ్ గారు అనౌన్స్ చేయడం జరిగింది. 5 నియోజకవర్గాలు కూడా జనసేన పార్టీ అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది. మన భీమవరం నుంచి నేను అత్యధిక మెజార్టీతో గెలవడం ఖాయం. దానికి సహకరించే మీ అందరికీ కూడా నమస్కరిస్తున్నాను. దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. నేను మొన్న పార్టీలో జాయిన్ అయిన రోజున కూడా పవన్ కళ్యాణ్ గారిని భీమవరం నుంచి పోటీ చేయమని కోరాను. ఆయన కొన్ని కారణాల వలన భీమవరం నుంచి పోటీ చేయలేదు. ప్రతిపక్షం వాళ్ళు మా బలం చూసి భయపడిపోయారు కళ్యాణ్ గారు అన్నారు. కళ్యాణ్ గారికి ఆయన గుండెల్లో భయం అనేది లేదు, చరిత్రలో లేదు. ఆయన ఏకైక మన వ్యక్తిగతంగా పోరాడే దమ్ము ధైర్యం ఉన్న ఏకైక నాయకుడు ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. వారు ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తారు. 2029లో జన సైనికులారా మనమందరం పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేద్దాం. ఖచ్చితంగా ఏ పదవి లేకుండా, అసెంబ్లీకి వెళ్లకుండా రాష్ట్రాన్ని దేశాన్ని శాసిస్తున్నాడంటే ఎంత బలవంతుడో మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి. వాళ్ళ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు అత్యంత బలమైన వ్యక్తి. అటువంటి వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది వింటారు, ఆయన మాటను గౌరవిస్తారు. ఇవాళ 3 పార్టీలను కలిపిన ఘనత ఎవరిదంటే పవన్ కళ్యాణ్ గారిది.
జన సైనికులకి, వీర మహిళలకి, నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా జనసేన ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని 11వ సంవత్సరాలకు అడుగు పెడుతున్నాం. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు చెప్తా ఉండేవారు, కళ్యాణ్ గారు 2 చోట్ల ఓడిపోయారు, ఒక సీటు కూడా లేదని. కళ్యాణ్ గారు చెప్పారు, ఏ సీటు లేనివాడు, ఒక్క చోట నగ్గనివాడు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైన రోల్ ప్లే చేస్తూ రాబోయే రోజుల్లో బంగారు భవిష్యత్ ఆంధ్రప్రదేశ్కి తీర్చిదిద్దే విధంగా అడుగులు వేయించిన గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, నిస్వార్థపరుడు కూడా. ఎందుకంటే ఎవరో ఏదో చెప్తూ ఉంటారు, మా అంజిబాబు గారితో దానికి సమాధానం చెప్తాం. డెఫినెట్గా ఎవ్వరు మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలామంది నన్ను ఎదుర్కోలేక కళ్యాణ్ గారు వెళ్ళిపోయారు అనుకుంటున్నారు. ఇక్కడ అంజిబాబు గారు ఉన్నారు, మీకు అంజిబాబు గారు దానికన్నా ఎక్కువ సమాధానం చెప్తాడు. ఎలక్షన్ అయిన తర్వాత మాట్లాడుకుందాం, మీరు పారిపోతున్నారో ఏంటనేది తెలియజేద్దాం. ఘాటు వ్యాఖ్యలు మీరు కూడా, నేను గ్రంధి శ్రీనివాస్ గారికి కూడా చెప్తున్నా, మీరు దయచేసి నోరు అదుపులో పెట్టి మాట్లాడుకోండి. మీరు చూపించుకోండి ఎక్కడైనా హాస్పిటల్లో, మేం కాదు. కారణం ఏంటంటే చెప్పండి దయచేసి మీడియా వాళ్ళకి, జన సైనికులు తాలిబాన్లు అంటాడు ఒకసారి, నాకు ప్రేమ అంటాడు ఇంకోసారి.
ఇప్పుడు మీసాలు ఉన్నవాడు గల్లుంగీలు కొట్టినవాడు రౌడీ కాదు. జగన్ గారు మీసాలు గల్లుంగి ఉందండి, కానీ అంతం కూడా మీకు తెలీదా? సరే, ఎన్ని చెప్పుకోవడం అనవసరం అనుకోండి మనం. సరే, మీకు సమాధానం చెప్పాల్సి వస్తే డెఫినెట్గా సమాధానం చెప్తాను, కానీ రాజకీయ విభేదాలు చేసుకున్న వ్యక్తిగతంగా మాట్లాడితే చాలా మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది. సరే, ఏదేమైనా జన సైనికులందరికీ కూడా ఒక మంచి సందేశం. రానున్న రోజుల్లో జనసేన చాలా కీలక పాత్ర పోషించబోతుంది రాష్ట్ర రాజకీయాల్లో. దానికి మనందరం కూడా కంకణం కట్టుకొని.
పిఎస్సీ మెంబర్ కనకరాజ్ సూరి గారు, అదేవిధంగా మన జిల్లా అధ్యక్షులు గుడిపల్లి గోవిందరావు గారు, మరి మన కుటుంబ సభ్యులుగా కొత్తగా వచ్చినటువంటి మన అంజిబాబు గారు, అంటే భీమవరం ఎమ్మెల్యే అభ్యర్థి గారు, వీటందరి చేతుల మీదుగా ఫ్లాగ్ ఇష్యూ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. వద్దు ఇప్పుడు పిఎస్సీ మెంబర్ కనకరాజ్ సూరి గారిని వారి యొక్క సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.